హాయ్ అండి, welcome to my channel Mahi vlogs 12. అలసంద వడ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న అలసందల్ని ఇలా వడగట్టి ఒక జల్లిలో పెట్టుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ, గ్రైండర్ అయితే ఇలా చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదు అలసంద గారెలలో, మిక్సీలో అయినా అది గ్రైండర్లో అయినా. 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, ఒక ఉల్లిపాయ సన్నని తరుగు చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. సన్నగా తరిగితేనే గ్రైండర్లో సరిపోతుంది, లేకుంటే గ్రైండర్కి అడ్డం వచ్చి గ్రైండర్ ఆగిపోతూ ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర గాని వేసుకొని మొత్తం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, మన టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని బాగా స్మాష్ చేస్తూ బాగా కలుపుతూ ఇలా చూపించిన విధంగా మొత్తం కలిపి పెట్టుకోవాలి. దీంట్లో రాళ్ళ ఉప్పు యూజ్ చేయొద్దు, సాల్టే యూజ్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇద్దరు చూపించిన విధంగా అలసంద వడలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలసంద వడ చాలా ఫాస్ట్గా కాలుతుంది. ఇలా కాలాక ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి నాన్ వెజ్ లేకైనా చట్నీ లేకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching my video. Please subscribe.